యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భూమిలో. యేసయ్యతో స్నేహం ఎంతో.
Praise the Lord. మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము 28వ వచనాన్ని మన ధ్యానార్థమైన వాక్యంగా మనం ధ్యానించుకుందాం. యేసు ప్రభువారు ఈ లోకంలో జీవించిన దినాల్లో అని చెప్పిన మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువానికి భయపడుకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అని రాయబడ్డారు. నిత్యంలో 4 స్థలాలు ఉన్నాయి. అలాగనే భూమి కింద నరకంలో కూడా 4 స్థానాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థలానికి వెళ్తారు. అందుకొరకు యేసు ప్రభువారు ఈ లోకంలో జీవించిన దినాల్లో మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 13వ వచనంలో 2 మార్గముల గురించి తెలియజేశారు. ఒకటి ఇరుకు మార్గం అని, రెండవది విశాల మార్గము అని యేసయ్య తెలియజేశారు. ఇరుకు మార్గంలో వెళ్ళిన వారు అలాగనే విశాలమైన మార్గంలో వెళ్ళేవారు. విశాల మార్గంలో వెళ్ళడం అనగా తమ మనసుకు వచ్చినట్లుగా జీవించడం, విచ్చలవిడిగా జీవించేవారు. వారి యొక్క అంతిమ స్థితి నిత్య నరకం. అదే సమయంలో ఇరుకు మార్గం ఇది కట్టుదిట్టంగా ఉంటుంది. ఇరుకైన స్థలంలో మనం చాలా జాగ్రత్తగా ప్రయాణం చేస్తాం. బెల్లు, బ్రేక్ ఇవి రెండు చాలా అవసరం. కానీ విశాల మార్గంలో ఈ రెండు అవసరం లేదు.
కానీ నువ్వు పరలోక రాజ్యములో లేదా నిశ్చలమైన రాజ్యములో నువ్వు చేరాలి అంటే నీ ఆత్మ భయంకరమైన అగ్నిగుండములో నుంచి తప్పించబడాలి అంటే నువ్వు చేయవలసింది ఏంటంటే ఇరుకైన మార్గంలో ప్రయాణం చేయాలి. శరీరానికి మరణం ఉంది, ఆత్మకు మరణం లేదు. ఆత్మకు రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, వెళ్తే అగ్నిగుండం వైపున వెళ్ళాలి, లేదా దేవుని రాజ్యం వైపున వెళ్ళాలి. అది నీ క్రియలను బట్టే ఉంటుంది. అందుకే యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనాన్ని మీరు చదివితే ఇక్కడ మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు విశ్రాంతి కలుగును అని రాయబడ్డది. అంటే మేలు కలుగు మార్గము అని ఇక్కడ రాయబడ్డది అంటే కీడు కలిగే మార్గం కూడా ఉన్నది అని అర్థం. మేలు కలిగే మార్గంలో మనం ప్రయత్నించాలి. మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయము 34వ వచనము నుండి కింది వరకు మీరు చదివితే ఇక్కడ రెండు గుంపుల వారిని గురించి రాయబడ్డారు. ఇది లాస్ట్ జడ్జిమెంట్. యేసు ప్రభు నీతిగల న్యాయాధిపతిగా ఆయన న్యాయము తీర్చు సందర్భంలో పుస్తకాలు తెరవబడుతాయి. ఈ లోకంలో ఉన్న వారందరూ రెండు గుంపులుగా ఉంటారు. కుడివైపున గొర్రెలనియు, ఎడమ వైపున మేకలు. మేక అనగా అవిధేయత. అది కుదురుగా ఉండదు, కుదురుగా నడవదు, అది అవిధేయులు. అదే సమయంలో కుడి వైపున ఉన్నవారు గొర్రెలు. గొర్రె కాపరి స్వరాన్ని వింటది, గొర్రె విధేయత కలిగిందిగా ఉంటుంది.
కనుక రాజు కుడివైపున కూర్చున్న వారిని చూసి, నా తండ్రి చేత దీవించబడిన వార్లారా, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము అంటున్నాడు ప్రభు. అంటే వాస్తవానికి ఈ రాజ్యాన్ని ఆదాముకే దేవుడు ఇవ్వాలి. కానీ ఆదామును సృష్టించక మునుపు దేవదూతలు దేవుడు సృష్టించాడు. అవి హృదయంలో గర్వించి దేవుని సన్నిధి పడిపోయి దయ్యాలుగా మార్చబడిన తర్వాత మనుషుని సృష్టించినప్పుడు కొంచెం తక్కువ వాడిగా సృష్టించాడు. అది మీరు 8వ కీర్తనలో చదవచ్చు, 5వ వచనంలో. ఇప్పుడు మనుషుడు తక్కువగా చేయబడ్డాడు గనక దినదినము మనుషుడు ఎదగాలి, జ్ఞానములు ఎదగాలి, కృపలు ఎదగాలి, వయసులో ఎదగాలి, అన్ని విషయాలలో మనుషుడు ఎదుగుతూ ఉండాలి. కానీ ఈ మనుషుడు తన శోధన కాలంలో పడిపోయి శ్రేష్టతలను పోగొట్టుకున్నాడు. అయితే ఆదాము పోగొట్టుకున్న ఆశీర్వాదాలన్నీ నీవు నేను మనందరం పొందుకుంటూ గాను యేసు ప్రభు 2000 సంవత్సరాలకు ముందు ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు నేను నరకములో ఉన్న భాగాలను గూర్చి, అనగా భూమి కింద ఉన్న భాగాలను గూర్చి నేను ఈరోజు మీతో మాట్లాడాలని ఆలోచన కలిగి ఉన్నాను. ఈ నరకము లేదా అగ్నిగుండము లేదా పాతాళము లేదా వెలుపల చీకటి, భూమి కింద 4 భాగాలు ఉన్నాయి. ఈ నరకము అనేది మనుష్యుని కొరకు దేవుడు చేయలేదు, ఇది మనం గ్రహించాలి. 2వ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదివితే అక్కడ దేవదూతలు పాపము చేసినప్పుడు వారిని విడిచిపెట్టక ఏం చేశాడంట? పాతాళమందు వారిని బంధించినట్లు రాయబడ్డది. అంటే నరకం అనేది మనుషుని కొరకు చేయబడలేదు, కానీ మనుషుడే కొని తెచ్చుకుంటున్నాడు. దేవునికి విరోధంగా జీవిస్తూ మరణము తర్వాత నరకం వైపు ఆకర్షింపబడుతున్నాడు తన క్రియలను బట్టి. ప్రియులారా, ఈరోజు నేను మీకు భూమి కిందున్న 4 భాగాల గురించి నేను మీకు చెప్పబోతున్నా. నెంబర్ 1, నరకము. దీన్ని ఇంగ్లీష్లో హెల్ అంటారు. కొందరు గో టు హెల్ అంటారు కదా, హెల్. హీబ్రూలో హెడిస్ అంటారు, గ్రీకులో అయితే సియోల్ అంటారు. ఈ నరకంలో కొన్ని గుంపుల వారు ఉంటారు. నెంబర్ 1, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 22వ వచనంలో దుర్భాషలు మాట్లాడువారు ఈ నరకానికి వెళ్తారు. అంటే కోపం వస్తే కొందరు అమర్యాదగా ప్రవర్తిస్తూ ఉంటారు. డిక్షనరీలో లేని పదాలని కూడా వాడతారంట. ఛ అనే పదము డిక్షనరీలో ఉండదు. ఈ వాక్య భాగంలో దుర్భాషలు మాట్లాడేవారు. అందుకే మన నోరు జాగ్రత్తగా ఉండాలి. మనం ఏది విత్తుతామో దానినే కోస్తాము అని రాయబడ్డది. కనుక ఈ నరకంలో మొదటి గుంపు వారు ఎవరంటే దుర్భాషలు మాట్లాడేవారు. వారు వెళ్ళే ఆ స్థానము ఈ నరకం. రెండోదిగా చూసినట్లయితే రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో దేవదూతలు పాపము చేసినప్పుడు వారిని ఆయన విడిచిపెట్టలేదు. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనం నుండి మీరు కిందికి చదువుకోండి. అలాగే యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయం కూడా మీరు చదవండి. ఈ రెండు స్థలాలలో దేవదూతలు అంటే అందరూ కాదు, అందులో ఒక గుంపు దూతలు హృదయములో గర్వించి దేవుని సన్నిధి నుండి పడిపోయి దయ్యాలుగా మార్చబడ్డారు. కనుక వారికే నరకము అనేది నియమించబడ్డది. తర్వాత మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయము 43వ వచనంలోను, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 29వ వచనంలో చూస్తే అభ్యంతరాలు కలుగజేసేవారు వారు ఎక్కడ ఉంటారు అంటే నరకములో ఉంటారు.
కనుక ఈ నరకము అనేది ఒక భయంకరమైన స్థలం. ఈ నరకములను నువ్వు తప్పించబడాలి. ఈ భూమి మీద మనం జీవించేది కొంతకాలము, కానీ నీ ఆత్మ నరకములోకి వెళితే ఈ నరకములో అగ్గిని ఆరదు, పురుగు చావదు. కొన్ని కోట్ల సంవత్సరాలు అయ్యో అయ్యో మంట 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 అని ఏడవలసిన ఒక భయంకరమైన దినం. ఈ నరకానికి ఈ 3 గుంపుల వారు వెళ్తారు. రెండవదిగా చూసినట్లయితే వెలుపలి చీకటి. దీనిని ఇంగ్లీష్లో అవుటర్ డార్క్నెస్ అంటారు, హీబ్రూలో టాటారస్ అంటారు. టాటారస్. ఇందులో 4 గుంపుల వారు ఉంటారంట ఈ వెలుపలి చీకటిలో. నెంబర్ 1, లోక సంతోషాన్ని అనుభవించేవారు ఈ వెలుపలి చీకటిలో ఉంటారు. మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయము 12వ వచనాన్ని మీరు చూస్తే లోక సంతోషాన్ని అనుభవించేవారు. అందుకే దేవుడు మనల్ని ఈ లోకముల నుండి ప్రత్యేకించాడు. నువ్వు లోక సంతోషాన్ని అనుభవించకూడదు. అందుకొరకే మోషేను గురించి రాయబడ్డది, లోక సంతోషం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో నింద అనుభవించడం గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడంట. రెండో గుంపు ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 15వ వచనంలో ఆత్మీయ జీవితంలో వెనుకబడినటువంటి వారు పరలోక సంబంధమైన మర్మములన్నీ కూడా అనుభవించి తర్వాత ఏం చేస్తారంటే వీరు ఆత్మీయ జీవితంలో వెనుకబడతారు. బ్యాక్ స్లైడర్స్. ఈ వెనుకబడిన వారి గురించి చాలా మందిని మనం చూడవచ్చు. వెనుకబడిన వారి యొక్క అంతిమ స్థితి ఏంటంటే వీరు వెలుపలి చీకటిలో ఉంటారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం, 2వ పేతురు 2వ అధ్యాయం 22వ వచనం. ఈ వాక్య భాగాలలో కనుక మీరు చూస్తే వెనుకబడిన వారు వారి స్థితి, వారి అంతిమ స్థితి ఏంటంటే వీరు వెలుపలి చీకటిలో ఉంటారు. తర్వాత మూడో గుంపు, వీరిని గురించి మత్తయి రాసిన సువార్త 22వ అధ్యాయము 13వ వచనాన్ని మీరు చూస్తే పెళ్లి వస్త్రాన్ని పోగొట్టుకున్నవారు.
రాజు ఆ విందులోకి వచ్చినప్పుడు ఒక వ్యక్తి వస్త్రం లేకుండా ఉన్నాడు. వస్త్రానికి బైబిల్లో చాలా అర్థాలు ఉన్నాయి. ఒకటి ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 8వ వచనంలో వస్త్రము నీతికి సాదృశ్యంగా రాయబడ్డది. లూకా సువార్త 10వ అధ్యాయం 34 వచనంలో వస్త్రము పరిశుద్ధ జీవితానికి సాదృశ్యంగా రాయబడ్డది. వస్త్రాన్ని పోగొట్టుకున్నవారు, ఆదాము కూడా వస్త్రాన్ని పోగొట్టుకున్నాడు, మహిమ అనే వస్త్రాన్ని పోగొట్టుకున్నాడు. అందుకే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనము దిగంబరులము కాక ఆ వస్త్రాన్ని మనము ధరించుకోవాలి. ఆదాము పోగొట్టుకున్న ఆ మహిమ అనే వస్త్రాన్ని అంట మనము ధరించుకోవాలి. అందుకే వస్త్రాన్ని పోగొట్టుకున్న వారు వెలుపలి చీకటిలో ఉంటారు. నాలుగో గుంపు మత్తయి సువార్త 25వ అధ్యాయము 30వ వచనంలో నిష్ప్రయోజనమైన సేవకులు, ప్రయోజనం లేనటువంటి వారు. వీరు ఎవరంటే దేవుని కార్యములను అల్పంగా లెక్కేసేవారు. లైక్ ఏశావు దేవుని కార్యములు అల్పంగా లెక్కేశాడు. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనంలో మీరు ఆ మాటను చూడొచ్చు. ఇది రెండవ గుంపు. మూడవ గుంపు అగ్నిగుండం. భూమి కింద నరకంలోని 4 భాగాలలో మొదటి భాగము నరకము. ఈ నరకంలో 3 గుంపుల వారని చెప్పాను. రెండవదిగా వెలుపల చీకటి, ఇందులో 4 గుంపుల వారు ఉంటారు. మూడవదిగా అగ్నిగుండం, దీన్ని ఇంగ్లీష్లో లేక్ ఆఫ్ ఫైర్ అంటారు, గ్రీక్లో గెహనా అంటారు. ఇందులో 4 గుంపుల వారు ఉంటారు. మొదటి గుంపు ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనాన్ని చూస్తే అక్కడ ఏం రాయబడ్డదంటే, విగ్రహారాధన చేయు అందరూ కూడా ఎక్కడికి వెళ్తారు? అగ్నిగుండానికి వెళ్తారు. అంటే దేవుని కంటే దేన్నైతే ఎక్కువ ప్రేమిస్తామో అది విగ్రహారాధన. అందుకే కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు శిష్యుడు కానేరదు. తన సిలువనెత్తుకొని తనను వెంబడించాలి. ఏ రూపాన్ని మనం కొలవకూడదంట. నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వచనంలో. తర్వాత మత్తయి సువార్త 25వ అధ్యాయము 4వ వచనంలో మనుష్యుణ్ణి పాపం చేయుటకు ప్రేరేపించిన దూతలు ఈ స్థలంలో ఉంటాయి. తర్వాత మూడో గుంపు మత్తయి సువార్త 3వ అధ్యాయము 12వ వచనంలో పొట్టుగా ఉన్నవారు. నాలుగో గుంపు ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 14-15 వచనంలో జీవగ్రంథమందు పేరు లేని వారు, వీరు అగ్నిగుండములో ఉంటారు. చివరిగా పాతాళము. ఇది ఇంగ్లీష్లో ఏం రాయబడి అంటే బాటంలెస్ షిఫ్ట్ అంటారు. అంటే అడుగులేని పాతాళం, అగాధ పాతాళం అని కూడా అంటారు. దీనికి అడుగు ఉండదు. అడుగుంది అనుకోండి, ఒక రాయేస్తే వెళ్ళి అడుగును ఆగుతుంది. అసలు అడుగే లేకపోతే పోతూనే ఉంటుంది. ఇందులోకి 5 గుంపులు వారు వెళ్తారు. ఒకటి క్రీస్తు విరోధి, రెండోది లూసిఫర్, మూడోది అపోలోయన్, నాలుగోది ఐశ్వర్యవంతులు, ఐదోదిగా పాపులందరూ. కనుక పాతాళము అనేది ఒక భయంకరమైనటువంటిది. కనుక ప్రియులారా, భూమి కింద ఈ 4 భాగాలు ఉన్నాయి. అదే సమయంలో పరలోకంలో మరొక 4 భాగాలు ఉన్నాయి. మరి రాబో దినంలో రెండో భాగముగా పరలోకంలో ఉన్న 4 భాగాలను చూద్దాం. ఈరోజు భూమి కిందున్న 4 భాగాలు ఒక్కొక్కరు ఒక్కొక్క స్థలానికి వెళ్తారు. మనమైతే ఈ 4 భాగాలు ఎక్కడ ఉండొద్దు. మన కొరకు దేవుడు సిద్ధపరిచిన ఆ మహిమగల సింహాసనంలో ప్రభుతో ఉందాం. అటు కృప ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, మీ ఘనమైన నామాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమున వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు కొరకు స్తోత్రం. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో.